సార్, నా పేరు సంధ్య సార్, చిన్ననాయుడు భార్య నేను, పోలి భీమవరము. మా ఆయన కోసం వచ్చినారు సార్ పొద్దున రూరల్ ఎస్ఐ అంటే ఆయన, ఐదు మంది కానిస్టేబుల్. మా ఆయన చేలో పోయినాడు సార్. అడిగినాడు వచ్చి నన్ను, ఏం సార్, మా ఆయన చేలో పోయినాడు, ఏం సార్ ఎందుకు వచ్చినారని అడిగితే, మీ ఆయన హత్య చేసినాడు అన్నాడు సార్. ఎవరిని హత్య చేసినాడని నేను అడిగినాను సార్. అడిగితే ఎవరిని హత్య చేసినాడని నేను చెప్పాల్సిన అవసరం నీకు లేదు, ఏడ పోయినాడు నా కొడుకు అని అడిగినాడు సార్. నేను అటు మాట్లాడబాకండి సార్, పద్ధతి లేకుండా. ఏం సార్ మీరు ఒక అధికారి గుండె మాట్లాడుతున్నారని అంటే, మా కొడుకులు బయట వచ్చేకాడికి నీ అమ్మని దెంగ, నీ అక్కని దెంగ, నీ ఆలిని దెంగ, తప్పుడు మాటలు పచ్చి బూతులు అడిగినాడు సార్. వయసుకు వచ్చిండే బిడ్డల మీద అడిగితే, ఏం సార్ నువ్వే లంజా కొడుకు, లంజా కొడుకు అని అడిగినాడు సార్ నా కొడుకుని. మళ్ళీ మా బావ కొడుకు వచ్చి, ఏం సార్ మీరు ఒక అధికారిగా ఉండి రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నారంటే, ఆ అబ్బాయిని కూడా విక్రమనాయుడిని, నా కొడక నాశనం చేసేస్తున్నావు, గబ్బు చేసేస్తున్నావు నా కొడక, తంతాండ్రా నా కొడక, తప్పుడు మాటలు పచ్చి బూతులు అడిగినాడు సార్. రౌడీ మారిగా మాట్లాడి నన్ను జుట్టు పట్టుకొని లాక్కొని పోయి నా కాడి నుంచి సెల్లు, 4000 రూపాయలు డబ్బులు ఉంది సార్ దాంట్లో, మేము కష్టపడి పెట్టుకున్న డబ్బులు, 1,00,000 రూపాయలు ట్రాక్టర్ డివో కట్టాలని ఫోన్ పేలో డబ్బులు ఉంచుకున్నాను. నేను వేయించుకున్నాను సార్. వేయించుకున్న ఆయన పేరు కూడా ఉన్నారు సార్, ముత్యాల ఆయన మునిరామయ్య అని. ఆయన కాడ డబ్బులు, వడ్ల డబ్బులు వేయించుకున్నాను సార్. ఆ డబ్బులు అంతా తీసుకుపోయి ఆడవాళ్ళ కాడ, మళ్ళీ ఆ పక్క వాళ్ళు పంపించిన ఆడవాళ్ళ కాడ ఉషా, మనోహరమ్మ ఇద్దరు మంగళసూత్రంతో కూడా శుక్రవారం పెరికేసి జుట్టు పట్టి లాగి, ఇదంతా చూడండి సార్, మంగళసూత్రంతో కూడా కొందారంతో కూడా జాకెట్తో కూడా చింపి జుట్టు పట్టుకొని లాగి తప్పుడు మాటలు, అది మాటలు కాదు సార్. అట్ట ఈదిలో ప్రతి ఒక్కరూ చూసినారు సార్. మేము హత్య చేసిన మనిషిని చెప్తే నేనే తీసుకొచ్చి మీకు ఒప్పిస్తాను సార్ అని అడిగితే, నీకేందో చెప్పేది, అట్లా అట్లా లంజ, ఇట్లా అట్లా లంజ అని అడిగినాడు సార్ నన్ను. రౌడీ మాటలు మాట్లాడినాడు సార్. పోలీసుగా మాట్లాడలేదు ఆయన. కొట్టి జుట్టు పట్టుకొని ఈడ్చుకొని పోయినాడు సార్. రౌడీ మారిగా నా మీదకి వచ్చి ఈడ్చుకొని పోయి ఫోన్ పెరుక్కునేసింది సార్. పెరుక్కునేసి దాని కాడ ఇచ్చినాడు సార్. వాళ్ళ కాడ ఒప్పించాను. నన్ను జుట్టు పట్టుకొని ఈడ్చుకొని పోయి గుడ్డలతో కూడా చినిగిపోయి, తొడలతో కూడా ఇదంతా గీక్కపోయి చేసినాడు సార్ ఆయన. ఆయన తీసుకుపోయి అధికారి వచ్చినప్పుడు ఏదన్నా తప్పున్నదా లేదా 10 మందిని విచారించాలి సార్. మేము ఎవరిని హత్య చేసినాం మనిషి అన్నా చెప్తే మేమే లొంగిపోతాం సార్. మనిషిని పలానా మనిషిని మేము హత్య చేసినాను అన్నారు కదా, మనిషి పలానా మనిషి అంటే మేమే చంపేసినామంటే మేమే ఆ మనిషిని చంపేసినామని చెప్పి మేమే లొంగిపోతాం సార్. ఎవరిని చంపినామని మీరు క్లారిటీ ఇవ్వాలి కదా. హత్య కేసు అనేసి వచ్చినారు మీరు. మేము ఎవరిని చంపినాం సార్ చెప్పాలా? చెప్తే అసలు మీరు మమ్మల్ని నన్ను కొట్టాల్సిన అధికారి ఎందుకు? మీరు లంజని ఎందుకు అంటారు సార్ మీరు? దానికి సమాధానం చెప్పండి. మా డబ్బులు ఎందుకు తీసుకుంటారు సార్ మీరు? ఫోన్లో నుంచి ఫోన్పే 1,00,000 రూపాయలు ఉన్నాయి. 4000 రూపాయలు పౌచ్లో పెట్టుకున్నాను నా కొడుకు ఎగ్జామ్ ఫీజు కానీ.
ఈడ్చుకొని ఎత్తుకొని పోయినాం. రొమ్ముతో కూడా రొమ్ములు బయట వచ్చేటట్టుగా జాకెట్ లాక్కొని పోయి నువ్వు ఒక అధికారి చేసినట్టు చేసినావు నువ్వా? నువ్వు అధికారి చేసినట్టు చేయలేదు సార్ నన్ను. ఈదుల బాధలు బైసానం మేము 10 మందిలో తిరిగేవాళ్ళం. మమ్మల్ని బైసానం చేసినావు సార్ నువ్వు వచ్చి. మేము చచ్చిపోతాం సార్, నీ పేరు రాసే చచ్చిపోతాను సార్ నేను. బైసానం అంతా ఒళ్ళు అంతా అయిపించింది సార్. చీర పట్టుకొని జాకెట్ పట్టుకొని చింపి మంగళసూత్రం అంతా కూడా పిరికేసి నన్ను బైసానం చేసినారు సార్ మీరు. దానికైతే నేనైతే ఒప్పుకోను సార్. నాకు మీరు సమాధానం చెప్పాలి. నన్ను కొట్టాల్సిన పని ఎందుకు వచ్చింది? నా డబ్బులు నా ఫోన్ ఎందుకు పెరుక్కున్నారు? మేము ఎవరిని హత్య చేసినాము? వాళ్ళ పేరు చెప్పండి సార్. మేము హత్య చేసిన మనిషిని పేరు మా ఇంటికి రండి సార్, మేము సమాధానం చెప్తాము. ఎంత చేస్తున్నారు సార్ మా బిడ్డలు, మేము అల్లాడుతున్నాం సార్. మేము పెళ్ళికి పోయి వచ్చినాం సార్. మేము ఏమన్నా గొడవ ఉండదా? ఒక్కరి కాడ చెప్పింది సార్ ఒక గొడవ జరిగిందని. ఊరు కాదు ఇదే హర్జినవాడ ఊరు. మీరు ఎక్కడ కాడ చెప్పించినా మేము అందరం వచ్చి పోలీస్ స్టేషన్లో ఉంటాం సార్. మీరు మా కోసం రావాలి, మేమే వస్తాం. నేను చెప్తున్నాను కదా, మేమే వస్తాం సార్. మేమే వచ్చి సార్లు రావుతాం. ఎవరు చచ్చిపోయినారో వాళ్ళ పేరు చెప్పండి చాలు. చచ్చిపోయినారని చంపేసినామని కదా మీరు మా ఇంటికి వచ్చి మీరు ఆ మరి కొట్టినారు నన్న. నా కొడుకులు మీ అమ్మ దెంగానంటావు సార్ నువ్వు, నన్ను దెంగడానికి వచ్చినావా నువ్వు? నీకెంత ధైర్యం నువ్వు? నీకు ఒక్కరు వచ్చినా ఎదురుగా మాట్లాడరు. నీకెంత ధైర్యం? నీకెంత ఇచ్చినారు బట్టువు? ఎవరు బట్టు ఇచ్చినారు? నిన్ను అంత లేసుగా వదలలేదు సార్. ఉండండి, ఏమన్నా తప్పు మాట్లాడినానా? ఏమన్నా మా కొడుకులు తప్పు మాట్లాడినారా? రెస్పెక్ట్ ఇచ్చే కొంది నువ్వు కనీసం 5 మంది మీ కానిస్టేబుల్ ఉన్నారు. వాళ్ళకే నచ్చక నిన్ను తీసుకోమన్నారు. నిన్ను రౌడీ మారిగా నా మీదకి పరిగిస్తా ఉంటే వాళ్ళకే నచ్చక తోడుకోమన్నారు సార్. వాళ్ళు ఒక్క మాట మాట్లాడలేదు.